రెండు వేల ఇరవై ఐదు Karthika pournami ఎప్పుడు వస్తుంది? నవంబర్ నాలుగున లేదా ఐదున ఎప్పుడు అని తెలుసుకుందాం. అలాగే మూడు వందల అరవై ఐదు వత్తులు ఎప్పుడు వెలిగించాలి? Karthika pournami ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది? కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి పరమ పవిత్రమైన రోజు. ఈ రోజునే Karthika pournami జరుపుకుంటాము. కార్తీక మాసంలో ప్రతి ఇంట్లో దీపాలు వెలుగుతూ ఉంటాయి. ఈ Karthika pournami శివుడికి, విష్ణుమూర్తికి ఇష్టమైన రోజు. ఈరోజు మనం మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తే తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసి ఉంటే అవన్నీ హరించుకుపోతాయి. మనం ప్రతిరోజు దీపారాధన చేయలేము కాబట్టి Karthika pournami రోజున మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలి. ఇంటి యజమాని మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తే దాని ఫలితం అనేది ఇంటిల్లిపాది అందరికీ వర్తిస్తుంది. Karthika pournami రోజున రోజంతా ఉపవాసం ఉండి మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తాము. రోజుకో వత్తి చొప్పున మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తాము. ఈ వత్తులను కొందరు శివాలయాల్లో, మరికొందరు ఇంటి దగ్గర తులసికోట దగ్గర వెలిగిస్తారు. Karthika pournami రోజున శివాలయంలో వత్తులు వెలిగించి ఇళ్లలో దీపారాధన చేస్తే మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మన దోషాలు తొలగాలన్నా, పాపాలన్నీ పోవాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, అనారోగ్యం పోవాలన్నా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించి శివాష్టకం చదవండి. రెండు వేల ఇరవై ఐదు Karthika pournami ఎప్పుడు వస్తుంది? స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు. పౌర్ణమి తిథి నవంబర్ నాలుగవ తేదీ మంగళవారం రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఐదవ తేదీ బుధవారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు పౌర్ణమి గడియలు ముగుస్తాయి. నవంబర్ ఐదవ తేదీ ఉదయం నుండి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు పౌర్ణమి ఉంటుంది. నవంబర్ ఐదవ తేదీన బుధవారం సూర్యోదయం ఉన్నది కాబట్టి Karthika pournami జరుపుకోవాలి అని వేద పండితులు చెబుతున్నారు. బియ్యం పిండితో దీపం చేసి చక్కగా పసుపు కుంకుమతో బొట్టు పెట్టి ముందుగా మూడు వందల అరవై ఐదు వత్తులను నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ వత్తులను నానబెట్టాలి. బియ్యం పిండితో దీపం చేయలేని వారు కొత్త ప్రమిదలు మాత్రమే తీసుకోవాలి. పాత ప్రమిదలో వత్తులు వెలిగించరాదు. Karthika pournami ఘడియలు బుధవారం ఉదయం నుండి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే వత్తులు వెలిగించాలి. Karthika pournami రోజున వత్తులు వెలిగించని వారు కార్తీక సోమవారం కానీ కార్తీక ఏకాదశి ద్వాదశి రోజున మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించవచ్చు. Karthika pournami రోజున ఉపవాస దీక్ష అనేది కార్తీక సోమవారం దీక్షలాగానే ఉదయమంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం చేసిన తర్వాతే ఉపవాసం విడవాలి. అప్పుడు మనకు సకల శుభాలు కలుగుతాయి. అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.